పీ ఫోర్లో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని గిరిజన కాలనీలను దత్తత తీసుకున్న పామాయిల్ కంపెనీల ప్రతినిధులతో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. నెల్లూరులోని ఆర్ఎన్బీ అతిథి గృహంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి డ్వామాపీడి గంగాభవానీతో పాటు ఎంపీడీఓలతో కలిసి కంపెనీల ప్రతినిధులతో పలు అంశాలపై సోమిరెడ్డి చర్చించారు. మల్లికార్జునాపురంలో రెండు వందల ఎనభై గిరిజన కుటుంబాలను దత్తత తీసుకున్న SEIL కంపెనీ అందించిన ప్రత్యేక కిట్ల గురించి చర్చించారు. SEIL కంపెనీ తరహాలో ప్రత్యేక ప్రణాళిక రూపొందించుకుని గిరిజనుల ఆర్థికాభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. బ్రహ్మదేవం గిరిజన కాలనీలో జెమినీ కంపెనీ తొంభై మూడు లక్షల రూపాయలతో పనులను ప్రారంభించిన నేపథ్యంలో మిగిలిన కంపెనీలు కూడా ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్లాలని సోమిరెడ్డి సూచించారు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి సహకరించాలని SEIL company C E O Janmejaya Mahapatra, C S R head రఘురాంను సోమిరెడ్డి కోరారు.
పడ్డదిలే. ఇవి పెట్టేసిరా పెట్టేసి. ఇతని పేరు జీవ. రెండు ఆర్ఓ ప్లాంట్స్ హెవీగా ఒకటి రోడ్లో పెట్టారు కాబట్టి
నుంచి వాళ్ళని ప్రాక్టీస్ చేయడానికి ఏర్పాట్లు చేస్తారు. తర్వాత నాటుకోళ్ల పెంపకానికి ఉత్సాహవంతమైన వాళ్ళ కుటుంబాలు కొన్ని ఎన్నిక చేసుకొని ఒక్కొక్క ఇంటికి ఇరవై కోళ్ళనిచ్చి తద్వారా వాళ్ళ ఆర్థిక స్థితిని కొంచెం పెంచేదానికి ప్రయత్నం చేస్తారు. కొంతమందికి వచ్చి పొట్టేళ్ళు, అట్లా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఏదైనా చేస్తామని చెప్పి.
వినండి బ్రదర్, ఈ పొట్టేళ్ళు నాటుకోళ్ళు
పొట్టేళ్ళు, నాటుకోళ్ళు సార్. నాటుకోళ్ళు ఇరవై కోళ్ళు అంట సార్ ఒక ఫ్యామిలీకి. పొట్టేళ్ళు వచ్చి ఐదు ఐదు పొట్టేళ్ళు ఇస్తారు సార్. ఈ విధంగా చేసుకుంటూ వాళ్ళలో.
అవి కాకుండా ఇంకా ఒక హాస్పిటల్ పది కోట్లు ప్లాన్ చేస్తున్నాము. ఇవన్నీ ఉన్నాయి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.